నేను Ramakrishna Public School director and principal అండి. నా పేరు రామకృష్ణారావు. రేపు జనవరి 12వ తారీఖు ఆదివారం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల దాకా మన మచిలీపట్నం బైపాస్ రోడ్లో ఉన్నటువంటి మన మిరియాల కన్వెన్షన్ అనే చోట ఈ కార్యక్రమం జరగబోతుంది. ఈ అందరూ ఒక చోట కలిసి ఒకరు ఒకరు రేపు సహాయం పొందాలి అనే ఒక మా యొక్క ముఖ్య సంకల్పం అంతా కూడాను. ఒకరు తెలుసుకున్నట్టయితే రేపు భవిష్యత్తులో ఒకరికొకరు ఉపయోగపడతారనే మా యొక్క ముఖ్య ఉద్దేశం, దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేకాదు, సంక్రాంతి మనకి దేశ విదేశాలు చాలామంది ఉంటారు. అసలు ఈ కార్యక్రమం ఎప్పుడు పెట్టాలని దాన్ని కూడా మేము బాగా ఆలోచించి సంక్రాంతికి అయితే దేశ విదేశాల నుంచి కూడా తప్పకుండా వాళ్ళ తల్లిదండ్రులు చూడడానికి కూడా చాలామంది రావడానికి ఇష్టపడతారు. అందులో ఆ ఉద్దేశంతోనే రెండు కలిసి వస్తాయనే ఉద్దేశంతోనే మేము జనవరి 12వ తారీఖున ఫిక్స్ చేసుకోవడం జరిగింది. అందరూ ఎవరి కాళ్ళు వాళ్ళ ఇళ్ళలో చేసుకుంటారు. ఇలా కాకుండా ఈ 40 సంవత్సరాల విద్యార్థులందరూ కలిసి ఒకే చోట మన భోగి ఎలా చేసుకుంటాము, సంక్రాంతి ఎలా చేసుకుంటాం, కనుమ ఎలా చేసుకుంటాం, ఈ మూడు రకాల ఈవెంట్లను కూడా అక్కడ మేము సృష్టించబోతున్నాం. అందరూ కలిసి అక్కడ సంక్రాంతి వేడుక జరుపుకుంటారు. ఆ తర్వాత 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల దాకా మా స్కూల్లో పనిచేసిన పూర్వపు విద్యార్థులనే కాకుండా పూర్వపు టీచర్లు కూడా పిలుస్తున్నాం. ఈ 40 ఏళ్ళు మా స్కూల్లో పనిచేసి వెళ్ళిపోయినటువంటి టీచర్లు రకరకాల చాలామంది గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు, ఇతర ఊళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, వివాహం అయిపోయి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా పిలిపించి ఆ వేదిక మీద వాళ్ళు చదువు చెప్పిన స్టూడెంట్స్ ఈ రోజున ఏ స్థితిలో ఉన్నారు, ఎటువంటి ఉన్న స్థాయిలో ఉన్నారని వాళ్ళు కూడా తెలియపరచాలి. జనరల్గా మాకు ఎలా ఉంటుందంటే, మన కన్నబిడ్డ పెరిగి పెద్దవాడి గొప్ప స్థాయిలో ఉన్నప్పుడు తల్లిదండ్రులు చాలా గర్వంగా ఉంటుంది. కానీ ఇంతమంది విద్యార్థులు మా బిడ్డలు ఇంత ఉన్న స్థాయికి ఎదిగి ఇప్పుడు ఈ రోజు ఒక్కొక్కరు వచ్చి మా కాళ్ళ దండం పెడుతుంటే అసలు మేము ఆశ్చర్యపోతాం, ఎందుకంటే వీడు మా పిల్లోడేనా, ఇంత పెద్దోడు అయిపోయాడు అని మాకే చాలా ఆనందంగా ఉంది.
అందరికీ నమస్కారం. మేము మచిలీపట్నం శ్రీ Rama Krishna Public School Javarpeta మచిలీపట్నం నుంచి పూర్వ విద్యార్థులం మేమందరం కలిసి గెట్ టుగెదర్ పెడదామని చెప్పి అనుకున్నాం. దానికి ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కాకుండా గొప్పగా ఎవరు చేయనటువంటి పండగ మనం స్కూల్ ద్వారా మనం చేయాలని చెప్పి అందరం కలిసి 40 ఏళ్ళు స్టార్టింగ్ నుంచి 83 స్టార్ట్ అయింది స్కూలు, Rama Krishna Public School. నేను 2023 వరకు మొత్తం 40 సంవత్సరాల బ్యాచ్లందరూ కలిసి గొప్పగా కలుసుకునే అపురూపమైన కలయిక ఇది. ఇది గొప్పగా ఉండాలని చెప్పి మా పూర్వ విద్యార్థులు అందరూ కలిసి రామకృష్ణ మాస్టర్ గారిని ఒప్పించి ఏంటి అందరం కలిసి గొప్పగా చేసుకుందామని చెప్పి పండగలాగా ఈ సంక్రాంతికి అందరం కలుస్తున్నాం. ఈ వేడుకలో ఎక్కడెక్కడ రామకృష్ణ పబ్లిక్ స్కూల్లో చదివిన పూర్వ విద్యార్థులు ఏ మూల ఉన్నా అందరూ ఆ రోజు వచ్చి మా పూర్వ విద్యార్థిని కలిసి మాస్టర్లు, అప్పుడు విద్యాబోధన చేసిన మాస్టర్లు కూడా వస్తున్నారు ఆ రోజు. వాళ్ళందరినీ కలుసుకొని వాళ్ళ దీవెనలు తీసుకోవాలని, అందరూ కలిసిమెలిసి ఎప్పుడు ఎరిగినటువంటి అనుభూతిని పొందాలని కోరుకుంటూ.
మేము శ్రీ రామకృష్ణ పబ్లిక్ స్కూల్, జవార్పేట, మచిలీపట్నం యొక్క పూర్వ విద్యార్థులము. జనవరి 12వ తారీఖున, అనగా ఆదివారము, పూర్వ విద్యార్థుల అపురూప ఆత్మీయ మహాసమ్మేళనము జరగబోతుంది. మేమందరము 1983 నుంచి 2023 వరకు, అనగా దాదాపు 40 సంవత్సరాల పూర్వ విద్యార్థులందరూ ఒకే చోట, ఒకే వేదిక మీద, ఒకే దినాన కలిసి చాలా ఘనంగా జరగబోయే మెగా గెట్ టుగెదర్ అండి ఇది. సాధారణంగా ప్రతి న్యూస్లో వినే ఉంటారు, ఒక బ్యాచ్ 40 సంవత్సరాల తర్వాత గెట్ టుగెదర్ చేసుకుందంట, ఒక బ్యాచ్ 30 సంవత్సరాల తర్వాత, 20 సంవత్సరాల తర్వాత చేసుకుందని మనం న్యూస్ వింటూ ఉంటాం. కానీ చరిత్రలో మొట్టమొదటిసారి శ్రీ రామకృష్ణ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు సాధించేటువంటి ఘన విజయం ఏంటి తెలుసా? 40 బ్యాచ్లు, 40 సంవత్సరాల 40 బ్యాచ్లు ఒకేసారి కలుసుకోబోతున్నాం. ఇది మీరు గూగుల్లో ఎక్కడ ఎతికినా కానీ ఇలాంటి హిస్టరీ ఎవరు క్రియేట్ చేయలేదు. ఫస్ట్ టైం రామకృష్ణ పబ్లిక్ స్కూల్ విద్యార్థులుగా మేము చరిత్రను సృష్టించబోతున్నాం. కాబట్టి జనవరి 12వ తారీఖున శ్రీ రామకృష్ణ పబ్లిక్ స్కూల్ ఈ యొక్క పేరు ఈ యొక్క మచిలీపట్నం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, నేషనల్, ఇంటర్నేషనల్ వేడిగా ఈ యొక్క పేరు మారుమోగబోతుంది. ఎందుకంటే మొట్టమొదటిసారిగా మేము మాత్రమే చరిత్రను సృష్టించబోతున్నామని సగర్వంగా మేము చెప్పుకుంటున్నాం. కాబట్టి మీడియా ముఖంగా మిమ్మల్ని అందరినీ కూడా మా యొక్క పూర్వ విద్యార్థులందరూ మరి వారు వారి కుటుంబములతో జనవరి 12వ తారీఖున హాజరు కాబోతున్నారు. దయచేసి మీడియా మిత్రులందరికీ నేను విన్నపం చేసుకుంటున్నాను, మీ ద్వారా మా యొక్క ఇన్విటేషన్ ఈ యొక్క ప్రపంచపు నలుమూలలా తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను. నేను ఈ యొక్క కార్యక్రమానికి ప్రెసిడెంట్గా ఉన్నాను. నా పేరు శ్రీకాంత్. నేను 2001వ బ్యాచ్కి సంబంధించినటువంటి పూర్వపు విద్యార్థిని. Thank you so much.